OG cinema బీభత్సం, పెద్ద హిట్. అసలు ఎంత హిట్ అంటే అంత హిట్. ఈ మధ్య కాలంలో మేము ఈ సినిమాని అసలు ఇట్లాంటి సినిమాని చూడలేదు. అసలు ఇండస్ట్రీ అనేది ఒకటి ఉంది అంటే అది ఓజీకి ముందు ఓజీకి తర్వాత అని చెప్పుకోవాల్సి వస్తుంది అనేలాగా నిన్న మొన్నటి నుంచి మనం వార్తలన్నీ చూస్తూనే ఉన్నాం. మొన్న ప్రీమియర్ షోలు పడ్డప్పుడు కూడా దీని రివ్యూలు బయటకు వచ్చాయి. నిన్న డే అంతా బాగానే ఆడిందంటే ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్లు కాబట్టి. ఈరోజు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే బుక్ my షోలో మొత్తం ఖాళీ, ఆల్మోస్ట్ పడిపోయాయి. అంటే ఎవరు వెళ్ళట్ల థియేటర్కి. ఎందుకు అంటే 2-3 రీజన్స్ ఉన్నాయి. పాపం ఒకటి మాత్రం జెన్యున్ రీజన్ చెప్పుకొని తీరాలి. సిటీ అంతా రాత్రి నుంచి చాలా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇంకా బయట జిల్లాల్లో కూడా భారీ వర్షాలు ఉన్నాయి. సో ఆల్రెడీ కొన్న వాళ్ళు కూడా పాపం టైంకి వెళ్ళలేని పరిస్థితి. అండ్ మిగతా వాళ్ళు ఏంటంటే చూద్దాంలే ఎందుకు ఈ వర్షంలో అనే ఉంది. నౌ వర్షమున్నా పిడుగులు పడినా ఏమున్నా ఈదుకుంటైనా సరే మేము వెళ్ళి సినిమా చూస్తాం అనే టాక్ ఈ సినిమాకి రాలా కాబట్టి అలా ఉంది. ఇది ఫ్యాక్ట్. ఎందుకు స్టార్ట్ అయిందో తెలియదు, ఎందుకు ఎండ్ అయిందో తెలియదు. అసలు ఆ ఎండింగ్ పర్ఫెక్ట్గా లేదు. అందుకని చెప్పి కొన్ని కొన్ని ఎండింగ్స్ మనకి పర్ఫెక్ట్గా లేకపోతే పార్ట్ 2కి వదిలేయడం మనము ఆనవాయితీగా చూస్తూనే ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఎంతసేపు ఏం జరుగుతుందో ఎవరికి అర్థమయ్యే లోపే తెగ తెగ నరుకుడు, మటన్ షాప్ లాగా నరకుడు స్టార్ట్ అయిపోయింది. ఇష్టం ఉన్నట్టు పటా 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 పటా. పాప మా చచ్చేవాడు ఎందుకు చేస్తున్నాడో అర్థం కాదు, వాడిని చూస్తే జాలి కూడా వేయదు. ఏ ప్రాణం పోయినా ఒక ఫీలింగ్ అనేది రాదు, ఎవడు ఎవడిని నరికినా ఒక ఫీలింగ్ అనేది మాత్రం ఉండదు. గట్టిగా గుర్తుండిపోయే ఒక క్యారెక్టరు లేదు. ఇంకా చెప్పాలి అంటే శ్రీయారెడ్డిని అలా ఎలివేట్ చేశారు, బట్ ఆమె ఎప్పుడు ఏదో చేసేది అనుకుంటే ఏమీ లేదు. చాలా సింపుల్గా ఓ పవర్ఫుల్ క్యారెక్టర్ అనేది అర్థమవుతా ఉంది, కానీ ఆ పవర్ఫుల్ ప్రెజెన్స్ అనేది లేదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హనుమాన్ సినిమాని తీసుకుంటే అక్క పాత్రను చాలా నీట్గా డిజైన్ చేసి ఒక్కసారి ఆ ఫైట్ పెట్టగానే ఆ అబ్బాయి డైలాగ్ కూడా ఉంటుంది గెటప్స్, ఇదేం మాస్రా మావా అని చెప్పేసి ఆ ఫైట్. సో ఆ క్యారెక్టర్కి ఆ ఎలివేషన్ వచ్చిన తర్వాత ఆవిడ చనిపోయినా ఏం చేసినా పండింది సినిమా. అంటే ఒక క్యారెక్టర్ని మీరు బలంగా ప్రజెంట్ చేసినప్పుడు దానికంటూ కొన్ని ఎమోషన్స్ ఉండాలి. ఆ ఎమోషన్స్ జనాలకు కనెక్ట్ అవుతేనే సినిమాలు హిట్ అవుతాయి. కంటి వరకే ఉండకూడదు, కంటి నుంచి మనసును తాకాలి. ఏ సినిమా అయినా సరే, ఏ సన్నివేశం అయినా సరే. ఇంకొన్ని క్యారెక్టర్లు మహామహా క్యారెక్టర్లు, జీవా లాంటి క్యారెక్టర్ అండ్ మన పుష్ప సినిమాలో విలన్ ఆ క్యారెక్టర్ కూడా ఏదో అజయ్ ఘోష్ గారు ఏదో జూనియర్ ఆర్టిస్టుల కంటే చాలా తక్కువ నీడుతో ఏ కాసేపు ఎందుకున్నారో కూడా అర్థం లేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. అండ్ శుభలేఖ సుధాకర్ గారి క్యారెక్టర్కి పెద్ద ఎలివేషన్ ఇచ్చారు. తర్వాత ఆ క్యారెక్టర్ మరి అసలు ఆయన ఉన్నాడన్న విషయాన్ని కూడా మర్చిపోయారు నెక్స్ట్ ఎండింగ్కి వచ్చే వరకు. సుజిత్ సినిమాలో ఉండే ప్రాబ్లమ్స్ ఇవి ఏంటంటే ఓ ఇన్ని క్యారెక్టర్లు పెట్టుకుంటాడు, మొత్తం దేశంలో ఉన్న నటులందరినీ తెచ్చి పెట్టేస్తాడు. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక డైలాగ్ ఇచ్చేసరికి 2.5 గంటల సినిమా అయిపోయేలా అన్ని క్యారెక్టర్లు తెస్తాడు. వీళ్ళని ఏం చేయాలి అర్థం కాక ఆయన కన్ఫ్యూజ్ అవుతూ జనాలను కూడా కన్ఫ్యూజ్ చేస్తాడు. ఇదే ఇక్కడ ప్రాబ్లం. సో ఇకపోతే ఫ్యాన్స్‌ని బేస్ చేసుకొని ఆడే కొన్ని సినిమాలు ఉంటాయి. కొంతమంది స్టార్ హీరోలని ఓన్లీ వాళ్ళ ఫ్యాన్స్‌ని మైండ్‌లో పెట్టుకునే సినిమాలు తీస్తూ ఉంటారు. ఆ ఫ్యాన్స్ వచ్చి చూస్తారు కరెక్ట్ సార్. అంటే ఫస్ట్ డే, సెకండ్ డే మహా అయితే ఫ్యాన్స్ వస్తారు. అబ్బా భలే ఉంది అంటారు, విజిల్స్ వేస్తారు, పేపర్లు ఎగరేస్తారు. నిన్న మొన్న కొంచెం ఉత్సాహం ఎక్కువయ్యి తెరలు కూడా చింపేశారంట. ఆ రేంజ్కి వెళ్తుంది, అంతవరకు అయితే ఓకే. కాకపోతే ఏంటంటే తర్వాత ప్రేక్షకులు ఉంటారు కదా, సినీ అభిమానులు ఉంటారు, సాధారణ ప్రేక్షకులు ఉంటారు. వాళ్ళకి ఏంటో అర్థం కాని సిట్యువేషన్. ఇట్లా గందరగోళం గందరగోళం గందరగోళంగా ఉన్న సినిమాని ఏదో జరుగుతూ ఉంది, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు, కానీ అమ్మో చాలానే జరుగుతుంది అనేలాగా ఒక మ్యూజిక్ ఎలివేషను అండ్ ఎటు తిప్పు ఎటు తిప్పు ఎలివేషన్ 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 ఎలివేషన్తో అలా సినిమా లాస్ట్కి వచ్చి ఇంతకీ మేము ఎందుకు ఎలివేషన్ ఇచ్చామో తెలుసా, అసలు ఏం జరిగిందో తెలుసా, అసలు వీళ్ళంతా ఎవరో తెలుసా, మొత్తం మేము పార్ట్ 2లో చూపిస్తాం, అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్పేసి ముగించడం. This is what cinema. So అంటే ఏ సినిమా గురించి అయినా సరే మొదటి రోజు రివ్యూలు బాగానే వస్తాయి. రివ్యూలు కూడా అందరు బాగానే ఇచ్చారు. మీరు ఒకటి బాగా గమనించండి, మహా మహా సైట్స్ అన్ని రివ్యూలు కింద చూడొచ్చు చూడొచ్చు 2.5, 2.75, 3 వేశారు. కానీ సినిమాల్లో లోపాలన్నీ రాశారు. అన్ని లోపాలు రాసి అంత రేటింగ్ ఎట్లా ఇచ్చారో అర్థం కాల. ఏదో జరుగుతూ ఉంది, గందరగోళంగా ఉంది, స్క్రీన్ ప్లే సరిగ్గా లేదు, సెకండ్ హాఫ్లో అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఏ క్యారెక్టర్ ఎటు పోతుందో తెలియట్లేదు, ఎవరు ఎందుకు నరుకుతున్నారో తెలియట్లేదు. ఒక బలమైన క్యారెక్టర్స్ రెండు పెట్టుకున్నావు సినిమాలో, ఒకటి భార్య, ఒకటి తండ్రి. నువ్వు తండ్రితో ఉన్నప్పుడు ఆ ఎమోషన్ కనెక్ట్ అవ్వాలి. ఇంకా చెప్పాలంటే ఫ్లాప్ అనుకున్న కింగ్డమ్ సినిమాలో కూడా బ్రదర్ సెంటిమెంట్ అలా పండింది, మామూలుగా పండల. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఏడ్చిన వాళ్ళు ఉన్నారు జనాలు. అట్లా అంటే ఆ ఎమోషన్స్ కంటి నుంచి హృదయాన్ని తాకాలి ఎప్పుడైనా సరే, కంటి వరకే వెళ్ళకూడదు. Next father sentiment, father sentiment ఉన్నా కూడా అది మనసుకు తాకేలా లేదు. భార్య సెంటిమెంట్, ఆవిడ పాపం ఎందుకో వచ్చింది, ఎందుకో వెళ్ళింది, సరిపోయింది. ఆ ఎమోషన్ కూడా పర్ఫెక్ట్గా కనెక్ట్ అవ్వాల. కాబట్టి ఓజీకి ఇన్ని ఇన్ని డ్రాబ్యాక్స్ ఉండడం వల్ల, స్క్రీన్ ప్లే సరిగ్గా లేకపోవడం వల్ల, డైరెక్షన్లో తడబాటు, ఇవన్నీ వెరసి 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 ఈరోజు సినిమాని ఫ్లాప్ చేసేసాయి. సరే, ఏదేమైనా వీళ్ళు సక్సెస్ మీట్లు అయితే పెట్టుకున్నారు, చాలా సంబరపడిపోతున్నారు. అండ్ ఏంటంటే 366 స్క్రీన్స్లో ఫస్ట్ డే మన ప్రీమియర్ రిలీజ్ అయింది. అదొక సంచలనమే. ప్రీమియర్ 800 టికెట్. నువ్వు ఎంత కాదన్నా ఆన్ అండ్ యావరేజ్, కొన్ని థియేటర్లో 1500 సీట్లు ఉంటాయి, కొన్ని థియేటర్లో 500 సీట్లే ఉంటాయి. మనం ఆన్ అండ్ యావరేజ్ 1000 పెట్టుకుందాం, 1000 అన్నీ హౌస్ఫుల్స్ అయితే అయ్యాయి. సో ఫస్ట్ డే కలెక్షన్ వచ్చింది 30 కోట్లు అయితే, చాలా సింపుల్గా అయితే 30 కోట్లు వచ్చాయి, కాదని చెప్పలేం, కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు ఆల్రెడీ ప్రీ బిజినెస్సే 50 కోట్లు అయ్యింది అని దంచారు కాబట్టి అవి కూడా వచ్చి ఉంటాయి. మూడో రోజు తేలిపోయింది సినిమా ఈరోజు. సో ఇది కథ. ప్రొడ్యూసర్ని బతికించడానికి చాలా ట్రై చేశారు. నాకు తెలిసి ప్రొడ్యూసర్ హ్యాపీయే.
సండే ఉంది కదా, సండే వరకు అంటే రేపు, ఈరోజు రేపు కలుసుకుంటే కొద్దో గొప్ప ఓ 200 కోట్ల వరకు అయితే వచ్చుంటాయి. ఆయన ఎంత పెట్టాడో మనకు తెలియదు. కొంచెం అటు ఇటుగా అయితే బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ అయితే కనబడతా ఉంది, అంటే ఈ వైబ్స్ వల్ల. బట్ సినిమా జనాల్లోకి వెళ్ళిందా అంటే లేదు. పోనీ ఇలాంటి సినిమాల కోసం ఓటీటీ వరకైనా ఎదురు చూస్తారా అంటే అది లేదు. అంటే గందరగోళం గందరగోళం గందరగోళం, అసలు సంబంధం లేని ఎలివేషన్స్, మితిమీరిన అతి సన్నివేశాలు, ఏంటేంటేంటేంటేంటో కలిసి ఈరోజు 2 అక్షరాల సినిమా అయింది OG. They call him OG. ఆ వషి ఓ వషి అయితే చెవిలో విషం. అసలు ఆ పాట ఏంటో, అది ఏం పాటో, అది డైలాగో పాటో, అది ఎందుకు పెట్టారో కూడా అర్థం కాని సిట్యువేషన్. సో ఇట్లాంటి వల్ల ఓజీకి రావాల్సిన హైప్ వచ్చినా నిలబెట్టుకోలేక చతికిలబడిన cinema. It's okay, no problem. చాలా సినిమాలు రిలీజ్ అయిన ప్రతి సినిమాలు హిట్ అవ్వాలని లేదు. అలా అని హిట్ కాకపోయినంత మాత్రాన వాటిని అసలు సినిమాయే కాదు అనాల్సిన అవసరం కూడా లేదు. ఏదో ఒక సాధారణ సినిమాలాగా మిగిలిపోయింది. ఎప్పుడైనా సరే టీవీలోనో ఓటీటీలో వచ్చినప్పుడు ఒక లుక్ అయితే వేయొచ్చు. బట్ ఆ లుక్ కూడా మనకు అర్థమయ్యేలాగా ఉంటే ఇంకా బాగుండు అనేది ఒక ఫీలింగ్ అంతే. Thank you so much.